హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు ఎస్బీఐ అనేది one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఈ బ్యాంక్ వచ్చేసి చాలా వరకు అయితే స్కీమ్స్ ప్రవేశపెడుతూ ఉంది కదా. సో ఇవాళ వచ్చేసి నేను ఎస్బీఐ నుంచి వచ్చిన మంచి స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ స్కీమ్ ద్వారా మనం ఏంటంటే మంత్లీ మంత్లీ అయితే 50,000 నుంచి 1 ల్యాక్ వరకు అయితే పెన్షన్ పొందొచ్చు. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, సో ఎన్నేళ్ల నుంచి పెన్షన్ వస్తుంది అనేది క్లియర్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి ఏదైనా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఎస్బీఐ నుంచి చాలా స్కీమ్స్ అయితే అమలవుతూనే వస్తున్నాయి కదా అండి. సో అందుట్లోనే భాగంగా మనకు ఎస్బీఐ లైఫ్ కూడా ఉంది కదా. సో ఎస్బీఐ లైఫ్ నుంచి కూడా చాలా స్కీమ్స్ అయితే అమల్లోకి వస్తున్నాయి కదా అండి. సో ఇందుట్లో భాగంగానే ఇవాళ నేను మంచి స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ ముందుగా చూసుకుంటే ఈ స్కీమ్ వచ్చేసి మనకు ఇన్సూరెన్స్ బెనిఫిట్స్తో పాటు పొదుపు ప్రయోజనాలు సైతం కల్పిస్తుంది. అంతేకాకుండా వన్స్ మనము రిటైర్మెంట్ అయిన తర్వాత మనకు స్థిరమైన ఇన్కమ్ ఏదైతే రావాలనేసి మనకు చాలా వరకు యాన్యుటీ ప్లాన్స్ని అయితే అందిస్తుంది కదండి. అందుట్లో బెస్ట్ యాన్యుటీ ప్లాన్ అయితే ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. సో ఈ ప్లాన్ నేమ్ వచ్చేసి SBI life smart annuity plus plan అండి. సో ఇందుట్లో వచ్చేసి మనము సింగిల్ ప్రీమియం చెల్లిస్తే చాలండి. సో మనకు మంత్లీ మంత్లీ అయితే పెన్షన్ వస్తుంది. సో ఇందుట్లో మనకు మెయిన్ థింగ్ ఏంటంటే సింగిల్ ప్రీమియంతో డబుల్ బెనిఫిట్స్ అయితే అందిస్తుంది. సో ఈ స్కీమ్ ద్వారా మనం ఏంటంటే మంత్లీ మంత్లీ 50,000 నుంచి 1 ల్యాక్ వరకు అయితే పెన్షన్స్ పొందొచ్చు. సో ఇంతకీ మనం ఇందులో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, సో ఎంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు 50,000 నుంచి మనకు 1 ల్యాక్ వస్తుందో చూసేద్దాము. సో ఈ ప్లాన్ అనేది మనకు ఇండివిజువల్, నాన్ లింక్డ్, అంతేకాకుండా నాన్ పార్టిసిపేటింగ్ సాధారణ పెన్షన్ ప్లాన్ అండి. సో ఇందులో 2 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ అయితే మనకు అవైలబిలిటీ ఉంటాయి. సో ఈ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే మనకు యాన్యుటీ డిఫర్డ్ స్కీమ్, అంతేకాకుండా తక్షణ యాన్యుటీ బెనిఫిట్స్ని అయితే కల్పిస్తుందండి. సో ఈ తక్షణ యాన్యుటీ ఆప్షన్ అనేది మనం చూస్ చేసుకున్నాం అనుకోండి, సో మనం ఇన్వెస్ట్ చేసిన నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్ అనేది రావడం జరుగుతుందండి. సో 2 టైప్స్ అని చెప్పాను కదా. ఈ తక్షణ యాన్యుటీ చేస్తే కానీ మనకు నెక్స్ట్ మంత్ నుంచే వస్తుంది. అదే కాకుండా డిఫర్డ్ యాన్యుటీ మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, సో ఇందులో ఏంటంటే మనము ఏదైతే టైం పీరియడ్ మనం సెలెక్ట్ చేసుకుంటామో సో అప్పటి నుంచి అనేది మనకు పెన్షన్ రావడం అయితే స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా మనకు జాయింట్ లైఫ్ ఆప్షన్స్ కూడా ఈ స్కీమ్లో అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. సో ఇదొక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే యాన్యుటీ ఆప్షన్స్ ఏదైతే ఉన్నాయో దీని ద్వారా వచ్చేసి మనము 30 ఇయర్స్ నుంచే పెన్షన్ అనేది అందుకోవచ్చు. అదే మనము డిఫర్డ్ యాన్యుటీ ఏదైతే ఉంటుందో సో ఈ డిఫర్డ్ యాన్యుటీ నుంచి పెన్షన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు వచ్చేసి కంపల్సరీగా 45 ఇయర్స్ నుంచి అనేది పెన్షన్ అనేది ఇస్తుంది మనకి. సో మనకి మొత్తం మీద వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసి మనం మంత్లీ మంత్లీ పెన్షన్ అయితే పొందొచ్చండి. అది మనకు డైరెక్ట్గా నెక్స్ట్ మంత్ నుంచి అయినా పొందుకునే ఆప్షన్ ఉంటుంది, లేకపోతే మనం ఏదైనా టైం సెలెక్ట్ చేసుకుంటాం కదా అప్పటి నుంచి అయినా పెన్షన్ అయితే తీసుకునే ఆప్షన్ అయితే కలిగించిందండి. సో ఇదొక బెస్ట్ ప్లాన్ అనే అనుకోవాలి. అంతేకాకుండా ఇందుట్లో మనము చూసుకున్నట్లయితే ఇందుట్లో మనం ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అంత పెన్షన్ అనేది ఎక్కువగా వస్తుందండి. సో మనం పెట్టే పెట్టుబడి ఆధారంగానే మనకు వచ్చే పెన్షన్ అనేది డిసైడ్ అవుతుంది. సో ఇందులో ఒకేసారి మనం పెద్ద మొత్తంలో అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. సో నేను చెప్పాను కదా, 50,000 నుంచి 1 ల్యాక్ వరకు పెన్షన్ అయితే తీసుకోవచ్చు అనేసి. సో ఇవాళ ఎగ్జాంపుల్లో ఏంటంటే మనం 50,000 రావాలి అంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అంతేకాకుండా 1 ల్యాక్ రూపీస్ తీసుకోవాలి అంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది చూసేద్దాము. సో మెయిన్గా ఏంటంటే ఇది సింగిల్ టైం ప్రీమియం చెల్లించాలి కాబట్టి సో ఒకేసారి ఎక్కువ అమౌంట్ అయితే చెల్లించాల్సి వస్తుంది. సో ఇన్ కేస్ మనము 50,000 రూపీస్ అయితే తీసుకోవాలి అనుకుంటే మనం ఒకేసారి 78 ల్యాక్స్ వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుందండి. సో 78 ల్యాక్స్ వరకు పెట్టుబడి పెడితే మనకు 50,000 వరకు అయితే పెన్షన్ తీసుకోవచ్చు. ఇందుట్లో మనకు వడ్డీ ఉంటుంది, అసలులో కొంత కలిపి పెన్షన్ రూపంలో చెల్లిస్తూ ఉంటారు. సో ఇంట్రెస్ట్ ప్లస్ మనం ఏదైతే అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తామో సో అసలు రెండు కలిపి మనకు మంత్లీ మంత్లీ పెన్షన్ లాగా అయితే వస్తుందండి. సో 2 ఆప్షన్స్ కూడా ఉన్నాయి కదా, చెప్పాను కదా, సెలెక్ట్ చేసుకోవచ్చు మనం అనేసి. అదే మనము 1 ల్యాక్ రూపీస్ పెన్షన్ పొందాలి అంటే మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది చూసేద్దాము. సో మనము 1 ల్యాక్ పెన్షన్ పొందాలి అంటే 1.55 క్రోర్స్ అయితే మనము సింగిల్ ప్రీమియం చెల్లించాల్సి వస్తుందండి. సో అప్పుడే మనకు మంత్లీ మంత్లీ 1,00,000 రూపాయలు పెన్షన్ అయితే వస్తుంది. సో ఇలా మనం పెట్టే పెట్టుబడి ఆధారంగానే మన ప్రీమియం కానివ్వండి, మనం చేసే దాన్ని బట్టే మనకు ఎంత అయితే పెన్షన్ వస్తుందో అది డిసైడ్ అయితే అవుతుందండి. సో ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనం అంత ఎక్కువ అమౌంట్ అయితే పెన్షన్ రూపంలో పొందొచ్చు. సో ఈ పెన్షన్ వచ్చేసి మనము 3 మంత్స్కి, 6 మంత్స్కి, ఇయర్లీ కూడా తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో ఎస్బీఐ లైఫ్ నుంచి ఒక మంచి బెస్ట్ ప్లాన్ అండి ఇదైతే. సో ఎవరైతే మనము వన్స్ రిటైర్మెంట్ అయిన తర్వాత మంత్లీ మంత్లీ పెన్షన్ లాగా ఎట్ ఏ టైం ఎక్కువ అమౌంట్ పొందాలి అనుకుంటారో సో అలాంటి వాళ్ళకైతే ఇప్పుడు ఇది బెస్ట్ ప్లాన్ అని నేను అనుకుంటున్నాను. So this is a information అండి. Hope you understand. So మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన ఇన్వెస్ట్మెంట్ డిపెండ్ అయ్యే మనకైతే ఈ పెన్షన్ రావడం జరుగుతుంది. So thank you for watching. Bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. Hope you understand. Bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మరిన్ని అప్డేట్స్ కోసం కానివ్వండి, స్కీమ్స్ కోసం కానివ్వండి, సో నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.